మరి ఇరవై లక్షల రూపాయల వాచి పెట్టుకున్న మా కవితక్క మొత్తానికి తండ్రి పెట్టిన పార్టీ నుంచి బహిష్కృతమైంది. దీనికోసమే ఎదురు చూస్తుంది ఆమె. కారణం ఏంటంటే తను బహిష్కృతమైతేనే కొంత సింపతి సంపాదించగలుగుతుంది. ప్రజలు సింపతి సంపాదించడానికి ఇది ఒక ఎత్తుగడ. మరి దీనివల్ల నష్టం ఎవరికంటే ముందుగా గులాబీ పువ్వులకి. ఎందుకంటే మా కవితక్క ఇప్పుడు ఇంకా గులాబీ పువ్వులు పెట్టుకోవడానికి అవకాశమే లేదు. ఎందుకంటే ఎక్కడ గులాబీ పువ్వు పెట్టినా సరే ఆ ప్రతి వారు కూడా దీన్ని విమర్శించి ఆహా ఇంకా మీ పాత వాసన పోలేదా అని అనే అవకాశం ఉంది. కాబట్టి అది ఫస్ట్. సెకండ్, ఈ పార్టీ నాయక కేడర్లో ఎవ్వరు కూడా ఇక్కడ కలవద్దని చెప్పేసి స్ట్రిక్ట్ వార్నింగ్ ఉన్నాయి. ఇప్పుడు ఈమెకి ఎవరున్నారు మిగిలింది? కేవలం జాగృతి సంస్థ వాళ్ళ మెంబర్స్. మరి వీళ్ళందరితో పాటు మరి ఆమె తండ్రిని, దాంతోపాటు ప్రతిపక్షాలని ఢీకొనే గల సత్తా శక్తి ఆమెకు ఉందంటారా? ఏమో, నాకైతే అలా అనిపించట్లేదు. మరి ఇలాంటివి ఎందుకంటే మన షర్మిలమ్మే ఏమీ చేయలేకపోయింది. కొత్త పార్టీ కాదు కానీ పాత కాంగ్రెస్ పార్టీలో చేరినా సరే, తల్లి కాంగ్రెస్లో చేరినా సరే ఆమె ఏమీ చేయలేకపోయింది. ఇంకా ఈమె పార్టీ స్థాపించాలంటే ఏమి తెలియదు కాబట్టి ఏదో ఆ దుడుకుతనంతో బయటకు వచ్చింది. కానీ ఇది ఏమాత్రం సరైన నిర్ణయం కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. మరి మీరేం భావిస్తున్నారు? మరి ఇలాంటి మీకు ప్రశ్నించే ఒక అనాలిసిస్ మీ ముందుకు తెచ్చిన వాళ్ళు GUDIGANTALLU T V nine N Ramji, senior journalist. Bye. Like చేయండి, షేర్ చేయండి, అవకాశం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ఆ పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వ్యక్తి మా వీడియో తయారైన వెంటనే మీ చెంతకు వెంటనే చేరిపోతుంది. See you, bye.